ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని మహాకనికరం మనల్ని జీవింపజేసి నడిపిస్తుంది. అందుకు మనం ప్రభువుకు రుణపడి ఉన్నాం. దేవుని స్తుతించాలి. ఈరోజు ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాం. మన దేవుడు ఎవరు అంటే మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు సమీపంగా ఉంటాడు, కృంగిపోతే ఆదరిస్తాడు, కొన్నిసార్లు లేపి నిలబెడతాడు, ఆలోచన చెబుతాడు. అనేక ఘనకార్యాలు ఆయన మన పక్షాన చేయగలిగిన దేవుడు. బైబిల్ ఒక వాక్యం మీ జ్ఞాపకం చేస్తాను. నీవు కానీ ఆయనపై ఆనుకుని ఆయన అడుగుజాడలో నడుస్తూ ధర్మశాస్త్రాన్ని గైకొని ఒక నీతిగా, భక్తిగా, యథార్థంగా దేవుని కొరకు దేవునితో నడవాలని ఆశ నీకు కలిగితే, మీకా గ్రంథం 7వ అధ్యాయం 15వ వాక్యాన్ని నేను చదువుతాను. ఒక మాట మీరు వినండి. నేను మీకు అద్భుతములను కనపరుచుతును. నేను మీకు అద్భుతములను కనపరుచుదును. ఆయన ఆలోచన ఏమిటంటే, నీ జీవితం మనుగడలో నీ కళ్ళకి రోజు ఒక అద్భుతం చూపించాలని ఆశ. తన బిడ్డల పట్ల ఆయనకు ఉన్న ఉన్నతమైన తలంపు ఏమిటంటే, ప్రతిరోజు ఒక నూతన కార్యం వాడు చూడగలగాలి. మనం కూడా అప్పుడప్పుడు మనం సెలవులప్పుడు మన పిల్లల్ని వెంటేసుకు తిరుగుతాం కదా. సెలవుల్లో ఉన్నారు, వీళ్ళకి పలానాది చూపించాలి, పలానా చోటకి తీసుకెళ్ళాలి, అక్కడ ఆ భోజనం వీరికి పెట్టించాలి, మొక్కలు ఉంటాయి, పడవలు ఉంటాయి, అవన్నీ చూపించాలని సముద్ర తీరానికి అక్కడక్కడ తీసుకెళ్తాంగా. నా దేవుని ఆలోచన కూడా ఏమిటంటే, సాధ్యమైనంత వరకు నీకు ఎల్లప్పుడూ అద్భుతాలు చూపించాలి. ఎందుకు చూపిస్తాడు అంటే, నీ జీవితంలో ఒక సాక్షిగా ఉంటావని, ఆయన కొనియాడతావని. నీ ఒక గొప్పతనమైన వ్యక్తివని కాదు, కానీ నీకు దేవుని అద్భుతం ఏమిటో నేర్పించి దాని మీద నీ జీవితాన్ని కడతాడు. అద్భుతం కనపరచాలి అనుకున్నప్పుడల్లా సమస్య సృష్టించాలి. మళ్ళా చెబుతాను, కష్టం వస్తే కదా మొర్రపెడతా, మొర్రపెట్టినప్పుడు కదా దేవుని హస్తం కార్యం చేయడం చూస్తా. కొన్ని ఇరుకుల్లోంచి తీసుకెళ్తాడు, ఇబ్బందుల్లోంచి తీసుకెళ్తాడు, నష్టాల్లోంచి తీసుకెళ్తాడు. కొన్నిసార్లు ఇక నా పని అయిపోయిందని నిరాశలో కూడా తీసుకెళ్తాడు. ఎందుకు తీసుకెళ్తున్నాడు అంటే నీ మీద కోపం కాదు, ఆయన నీకు కొన్ని అద్భుతాలు చూపించాలని ఆశ. అందుకని సమస్య రాగానే మనం ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, అంటే ఎదిగిన విశ్వాసం చేసే పని, ప్రభువా ఈ గాఢాంధకారంలో తీసుకెడుతున్నావు అంటే నాకు ఏదో ఒక అద్భుతం కనపరుస్తున్నావుగా అనే ఒక ఆలోచనకు రావాలి. అట్లా నీవు కానీ అరణ్యంలో తీసుకెళ్ళాడు అనుకోండి, ఈ అరణ్యంలో మనకన్నీ సమస్యలేగా, సుఖం, శాంతి, ఐక్యత, నీడ, నెమ్మది ఉండదుగా. కానీ అక్కడికి తీసుకెళ్ళే అద్భుతం ఏంటంటే, నీళ్లు లేని సమయాన బండను తాకి బండలో ఉన్న నీళ్ళన్నీ నీకు తాగేందుకు ఇస్తాడు. నీకు ఆశ్చర్యం ఏంటంటే నేలలో ఉంటాయి నీళ్లు, ఇంత బండలో అంత గొప్ప ప్రవాహం ఉంటుందా? ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. నీకు అద్భుతాలు చూపించడానికి తీసుకుని వెళతాడు. కొన్నిసార్లు ఎడారిలో తీసుకువెళతాడు, కొన్నిసార్లు నీ జీవితంలో కటిక చీకటిలోనే తీసుకెళ్తాడు, కొన్నిసార్లు ఒంటరితనాన్ని తీసుకెళ్తాడు. ఇవన్నీ ఎందుకంటే నిన్ను అద్భుతాల వైపు మళ్ళించి నీకు అద్భుతాలు చూయించి, నేను నమ్మిన దేవుడు సామాన్యుడు కాడు, నాకు నడిపిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడో అని నోరారా స్తుతించగలగాలి, ఊరూరా నువ్వు చెప్పగలగాలి, ప్రభు కొరకు నువ్వు బ్రతకగలగాలి. అందుకు నీకు అంటున్నాడు, నేను నీకు అద్భుతాలు కనపరుస్తాను. ఎంత ముచ్చటగా ఉందండి. మరి ఈరోజు దేవుని అద్భుతాలు చూడాలని నీకు అనిపించట్లేదా? సాధారణంగా వెళ్ళావనుకో, వండుకుంటున్నావు, తింటున్నావు, పని చేసుకుంటున్నావు, పవళిస్తున్నావు, సరిపెట్టుకుంటున్నావు. కానీ జీవితంలో దేవునితో నడుస్తూ ఉంటే ఎన్ని పాఠాలు నేర్పిస్తాడో, కొండలు ఎక్కిస్తాడు, పర్వతాలు దాటేస్తాడు, ప్రభువు దగ్గరగా తీసుకుని పెడతాడు. కొన్నిసార్లు ప్రార్థనలో కూర్చోబెడితే ప్రార్థనలు ఎన్ని అద్భుతాలు కనపరుస్తాడు. మరి ఈ రోజైనా ఈ మాట విన్నాకైనా ఈరోజు ఒక ప్రార్థన మీరు చేసుకుంటే బాగుంటుందిగా. అయ్యా, నేను నడుస్తాను నీతోని, నువ్వు నన్ను నడిపించు, నా కళ్ళకు అద్భుతాలు జరిగించవా అంటే నీ జీవితంలో సమస్య సృష్టిస్తాడు, అందులో సందేశం ఇస్తాడు, దాటేస్తాడు, స్తుతింపజేస్తాడు. ఎన్ని ఘనకార్యాలు జరగాలి అన్నీ జరుగుతాయి. నేను సేవకుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ నెల నుంచి అయినా మీ కళ్ళు అద్భుతాలు చూడాలి. అట్టి అద్భుతాల చేత మీరు సాక్షులుగా ఉండాలి, బలం పొందాలి, దీవెనకరంగా ఉండాలి. తలల ఉంచండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందన. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం బిడ్డల జీవితంలో అద్భుతాలు జరిగించండి. పిల్లలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి. చదువుకునే పిల్లల జ్ఞానం పరీక్షల్లో తోడుగా ఉండండి. వ్యాపార వ్యవసాయాలలోనూ, రక్షణ భాగ్యంలోనూ, ప్రార్థనా జీవితంలోనూ మొండి సమస్యలకు పరిష్కారం, సమాధానం, సంతోషం కలుగ చేసి అద్భుతాలు రోజూ చూచేట్టుగా నీతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.